Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని కరీంనగర్ చౌరస్తా వద్ద ఉన్న మటన్ సెంటర్లను హిందూ సంఘాలు, స్థానికులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మున్సిపల్ కమిషనర్ తమ సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. వారితో పాటు స్థానిక ఎస్ఐ ఈ తనిఖీలలో పాల్గొనగా కుళ్ళిపోయి పురుగులు పట్టిన మాంసాన్ని గుర్తించారు. వెటర్నరీ డాక్టర్ యొక్క స్టాంపు లేకుండా అనారోగ్యం కలిగిన మేకలను వధించి రెండు మూడు రోజులు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, గతంలో ఇలాంటివి మా దృష్టికి రావడంతో ఫైన్లు విధించి మరోమారు ఇలాంటి చర్యలు పునరావృతం అయితే తమ దుకాణాలు సీజ్ చేస్తామని హెచ్చరికలు ఇచ్చామని అన్నారు. తర్వాత వీరు మారకపోవడంతో దుకాణాలను శాశ్వతంగా తొలగించి సదరు యజమానులపై కేసులు నమోదు చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం స్థానిక బీజేపీ నాయకులు మాట్లాడుతూ, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మటన్ సెంటర్లను తొలగించాలని, లేని యెడల నిరసన చేపడతామని హెచ్చరించారు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ చేసుడే. ఎందుకంటే బాబా బాబా ఒక్క నిమిషం మీద అన్న వీడియో తీస్తారు. దాన్ని చనిపోయినాయి, చనిపోయిన పురుగులు అవి.
షాపుల ఇంకా మటన్ ఖరాబైంది అమ్ముతున్నందున మరియు బీజేపీ వారు గారు మరియు పట్టణ ప్రజలు ఆదేశానుసారం ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అట్టి ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు ఆ షాప్లో ఉన్నటువంటి మటన్ కానీ అమ్ముతున్న వాళ్ళ మీద కేసు చేసి, అట్టి షాపును సీజ్ చేసి, మరి వాళ్ళకి ఫైన్ వేసి, అట్టి షాపులు ఇక్కడ లేకుండా ఇక్కడ ఉన్న ఐదు షాపులను తీసేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఎటువంటి మటన్ షాపులు ఉండవు. ఇక్కడ నుంచి ఈ కరీంనగర్ చౌరస్తాలో లోకల్లో ఎవరైనా కానీ దృష్టికి వచ్చింది, అప్పుడు తీసుకొచ్చినాం.
ఇంత ఇంతకు ముందు కూడా మీ దృష్టికి వచ్చినట్టు తెలిసింది.
కత్తులు కానీ మటన్ అన్ని సామాన్లు తీసుకొచ్చినాం. పదివేల రూపాయలు ఫైన్ వేస్తే వాళ్ళు రెండు వేల రూపాయలు కట్టేసారు. ఇంకోసారి చెయ్యము అని చెప్పి ఆల్రెడీ అప్పుడు కూడా మటన్ తీసుకొచ్చి సీజ్ చేసినాం. పేపర్ కూడా యాడ్ ఇచ్చినాం. ఇంకోసారి చేస్తే మాత్రం యాభై వేల fine, shop seize, case book చేస్తామని చెప్పినాం. అదే అదే విధంగా ఇప్పుడు అదే పని చేస్తున్నాం.
ఓకే.
గోడు సేపటికి ప్రాణం పోయేటి రోగాలు వచ్చినాయి. చచ్చిపోయినవి కూడా పురుగులు పడి పక్క కనబడతా ఉన్నాయి. చచ్చిపోయే మేకలు ఇక్కడ కనబడతా ఉన్నాయి. వాటిని తీసుకొచ్చి కోస్తా ఉన్నారు. ప్రజలు ఒకటే కోరుతా ఉన్నా, ఎన్నో చౌరస్తున్న మటన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో దయచేసి వాళ్ళు రెండు వందల మూడు వందల మటన్ అమ్ముతారు. తక్కువ రేటు కోసం మనం కొంటా ఉన్నాం. ఆ మటన్ కొనొద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు వారు కమిషనర్ గారు చెప్తా ఉన్నారో, గతంలో మేము అందరికీ కూడా ఫైన్ వేసినాం, ఆ ఫైన్ కట్టించుకున్నాం. ఈ రోజున అవి తీస్తామంటుర్రు. మా అందరి సమక్షంలో చెప్పారు కాబట్టి కమిషనర్ గారు ఏదైతే ఉన్నదో ఈ చర్యలు జరగకపోతే మేము రెండు రోజుల లోపల మళ్ళీ ఇక్కడనే ఉంటాం. వీటిని తీసే వరకు కూడా ఇక్కడ కదలమని ఈ సందర్భంగా.